ప్రస్తుతం ఐదో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి మచ్చ సురేష్ గారితో ఉన్నాము. చెప్పండి సురేష్ గారు, మీరు ఐదో వార్డులో మీరు ఏ సమస్య గుర్తించారు, తండ వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తున్నారు?
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు thorrur మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా నేను ఐదో వార్డు నుంచి మాజీ మంత్రి దయాకర్రావు గారు ఆదేశానుసారం నేను ఈ వార్డులో ఈ వార్డులో బీఆర్ఎస్ తరఫున పోటీ చేయడానికి ముందుకొచ్చాను. ముఖ్యంగా ఈ గత నాలుగు రోజుల నుంచి తిరుగుతుంటే కొన్ని పనులు ఆగిపోయాయి. గత ప్రభుత్వంలో చేసిన పనులే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఏ పనులు చేయలేదు, విస్మరించారు. నిధులు అది మళ్ళీ వెనక్కిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి హడావుడికి ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టి ఇప్పుడు ఏవైతే ఆగిపోయాయో ఆ ఆగిపోయిన వాటిని అన్నింటినీ ఖచ్చితంగా మంజూరైతే మీద ఆగిపోయిన ఇప్పుడు చాలామంది అక్కడ రోడ్డు మీద అక్కడ కాలనీ నుంచి ఇక్కడికి వచ్చే రోడ్డు దగ్గర అక్కడక్కడ గుంతలు పడడం, ఆ నీళ్లు లీకేజ్ కావడం, రోడ్డు డ్యామేజ్ కావడం అలాంటివి ఒకటి చూసాము. ఇప్పుడు ఇక్కడ ఒకసారి చూడండి, ఇది దీన్ని వాటర్ ప్రాబ్లం ఉండి ఇక్కడ నుంచి వస్తే ఇది క్రీడా ప్రాంగణం అని ఇక్కడ పెట్టారు, క్రీడా ప్రాంగణం అని ఇక్కడ పెట్టారు. ఆ పని నిలిచిపోయింది. వాళ్ళ కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, ఆ కమ్యూనిటీ హాల్ పని ఆగిపోయింది. ఇంకా కొన్ని ఒక నాలుగు రోడ్లు వేసేది ఉండే. గత ప్రభుత్వంలో జయసింగ్ గారు మంచి అభివృద్ధి చేసినట్టు కనబడుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మాత్రం నిధులు తెప్పించుకోలేక పని చేపించుకోలేక ఫెయిల్ అయ్యారు. ఖచ్చితంగా ఈ ఐదో వార్డులో ఉన్న ప్రతి సమస్యను, గుడి సమస్య ఉన్నది, రోడ్ల సమస్య ఒక నా నాలుగైదు రోడ్లు ఉన్నాయి, మురికాలువల ప్రాబ్లం ఉన్నది. ఇలాంటి స్టేడియం మీ మినీ స్టేడియం కావాలని అంటున్నారు. అది జాగా ఉన్నా కూడా దానికి నిధులు శాంక్షన్ చేపించడంలో విఫ విఫలమయ్యారు. అది చే చేపిస్తే పని అయిపోయేది. ఈ రెండున్నర సంవత్సరాలు చేసినది లేదు. బాకీ కార్డు అని, కాంగ్రెస్ బాకీ కార్డు అని ఉన్నది. ఆ కాంగ్రెస్ బాకీ కార్డు కావాలని ప్రజలు పోతే మాకు స్కూటీ ఇస్తానన్నారు, ఇయ్యలేదు. తులం బంగారం అన్నారు, ఇయ్యలేదు. రెండు వేలు పెంచి నాలుగు వేలు చేస్తానన్నారు, అది ఇవ్వలేదు. ఇలాంటి అన్నీ మాకు ఎదురవుతున్న సమస్యలు. కాబట్టి ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము. మొత్తం thorrur మున్సిపాలిటీ మీద ఎగిరేది బీఆర్ఎస్ జెండానే, దాంట్లో సందేహం లేదు. కాకపోతే మెజార్టీ కొరకు ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రజల అండదండలతోని మేము ఈ ఐదో వార్డులో ఇక్కడ ఉన్న రిక్షా కాలనీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. రిక్షా కాలనీలో ఖచ్చితంగా కొన్ని సమస్యలు, ఆ సమస్యలను అధిగమిస్తామని వారికి మేము ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. నేను ఇక్కడ లోకల్ వాడినే, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాను. వ్యక్తిగత దూషణలు వ్యక్తిగతంగా కూడా విమర్శిస్తున్నారు, అవన్నీ పట్టించుకోవద్దు. నా పేరులో మచ్చ ఉండొచ్చు కానీ నా వ్యక్తిత్వంలో మచ్చ లేదు. మచ్చలు ఎవరికి ఉన్నాయో ప్రజలందరికీ తెలుసు. ఎవరి దగ్గర ఏ మచ్చలు ఉన్నాయి, ఎవరెవరు ఏం చేసిరు అన్నది.
ముందు ముందు కూడా ఇంకా తెలుస్తుంది నేనేంటిది, నా జీవితం ఏంటిది అని తెలుస్తుంది.
మీరు ప్రజల వద్దకు వెళ్తున్నారు, మరి ప్రజలు మీకు ఏ విధంగా ఆదరిస్తున్నారు?
అదే చెప్తున్నారండి. ఇప్పుడు మీ మాకు ఈ సమస్యలు ఉన్నాయి. మా దాంట్లోనే కొంతమంది కోట్ల పనిచేసి ఏదో మభ్యపెట్టి భయపెడుతున్నారు. ఏది ఇది రాదు, పింఛన్ రాదు అన్నాడు. ఎందుకు రాదంటే పింఛన్ ఎందుకు రాదు? ఖచ్చితంగా రావాల్సిన పింఛన్ వస్తుంది, చేయాల్సిందే. మనం గెలిచింది ప్రజా ప్రజల కొరకు, ప్రజలందరూ ఓటేసి గెలిపించింది రావాలి. రాదు అని బెదిరిస్తున్నారు అన్నట్టు తెలిసింది. నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రా రాదు అని బెదిరిస్తున్నారట. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్క మనం మభ్య పెట్టద్దు, ప్రజలు మభ్య పెట్టద్దు. ఒక్క ఐదో వాటినే ఒక యాభై ఇస్తా అని అనడం జరిగిందట. ఒక్క ఒక్క ఐదో వాటినే యాభై ఇస్తే పదహారు వాటికి ఎనిమిది వందల ఇండ్లు ఇస్తారా? ఉన్న ఇండ్లకే ఈ లేదు, ఇచ్చేది లేదు. ఇక కొత్త ఇండ్లు ఎట్లా చేస్తారు అంటే ఇలాంటి బూటపు మాటలు నమ్మి ఈ ఈ అవసరాల కొరకు మాట్లాడే మాటలు మాత్రం నమ్మద్దు దయచేసి. కాబట్టి ప్రజలందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రత్యేకంగా ఈ యొక్క ఐదో వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు చేసి నన్ను అధిక ఆశీర్వదించాలి, అధిక మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
కెమెరామ్యాన్ నగేష్తో రాజేందర్.